Hi friends, good morning everyone. ఈరోజు నేను అటుకుల పులిహార తయారు చేస్తున్నాను. తయారీ విధానం ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం గట్టిగా ఉండే అటుకులు తీసుకోవాలండి. పేపర్ అటుకులు అయితే మనకి చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇవైతే మనకి కడిగిన తర్వాత కూడా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనం టూ మినిట్స్ వాటిని నానబెట్టుకొని వెంటనే నీరు అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపితే చాలు, టూ మినిట్స్లో మనకి అటుకులు అనేవి నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనం రిమూవ్ చేసుకుంటాం. టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, ఎక్కువైతే మరీ వాటర్లా ఉంటాయి. వాటర్ రిమూవ్ చేసిన తర్వాత కూడా ఇవి పొడి పొడిగా అయిపోతాయి, సేమ్ అన్నంలాగా అయిపోతాయి అన్నమాట. చాలా చాలా పొడి పొడిగా ఉంటాయి. కడిగి పెట్టాం కదా పక్కన, ఫైవ్ మినిట్స్లోని మనకి చూడండి ఈ విధంగా తయారవుతాయి అన్నమాట పొడి పొడిగా అటుకులు. ఇప్పుడు తయారీ విధానం అనేది చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. కళాయి కాగాక అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోనే కొంచెం ఆవాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం ఇందులోని పల్లీలు, పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇందులో కొంచెం అల్లం ముక్కలు వేసుకుందాం. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కలుపుతూ ఉన్నప్పుడు ఇందులోని పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం కా మనకి ఎంత కారం ఉంటుందో దాన్ని బట్టి మిరపకాయలు అనేది యూస్ చేసుకోవాలి. నేనైతే త్రీ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండ్ మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మనకి పోపులోనే పులిహార ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మనకి ఫైవ్ మినిట్స్లో తయారైపోతుందండి. మనకి క్వాంటిటీకి సరిపడా పసుపు వేసుకుందాం. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అటుకులు వేసుకుంటున్నాం. అటుకులు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా మనకు చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత నేను పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. నిమ్మకాయ రెండు చెక్కలు కూడా వేసుకోవాలి మనం. నిమ్మరసం ఈ విధంగా నిమ్మరసం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఎంతో రుచికరమైన అటుకుల పులిహోర అనేది తయారవుతుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అటుకుల పులిహోర తయారైపోయిందండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అటుకుల పులిహోర తయారైంది. Thank you for watching.